నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఈద్గాం చౌరస్తా భైంసా రోడ్లో శుక్రవారం రోజు డీసెంట్ సర్వీస్ షాప్ ప్రారంభించడమైంది. నిర్మల్ కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు bike repairing, bike automobiles, bike servicing అందించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రజలకు అతి తక్కువ ధరలకే కావలసిన వస్తువులను అందిస్తూ పూర్తి సేవలను డీసెంట్ సర్వీస్ ద్వారా అందిస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మొహమ్మద్ అబ్దుల్ నుస్రత్, ఎంఏ మజీద్, మొహమ్మద్ అబ్దుల్ షకీల్ మంచిర్యాల్, షేక్ సాజిద్, ముకిత్, కలీం, షాప్ యాజమానులు, సిబ్బంది పాల్గొన్నారు.
बात कर, बात कर.
బా, నాకు మాట్లాడరాదు బా, ఏం చేయాలా మాట్లాడి? నువ్వే మాట్లాడతా, నాకు మాట్లాడరాదు. అన్నం అవసరం లేదు, ఇలా మాట్లాడు.
మాట్లాడేది కదా. ఇలా ఇలా కూడా ఇలా కూడా మాట్లాడచ్చు. డీసెంట్ సర్వీస్
गाड़ी అయితే
గాడి కూడా మా దగ్గర అన్ని రకాల two wheeler two wheeler service, four wheeler fast service, ఫాస్ట్గా సర్వీస్ ఇస్తాం.
నువ్వే మాట్లాడు ఇలా.
లోని ఈద్గా చౌరస్తా భైంసా రోడ్ శుక్రవారం రోజు డీసెంట్ సర్వీస్ షాప్ ప్రార- ప్రారంభించబడింది. నిర్మల్ కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు bike repairing, bike automobile, bike servicing అందించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రజలకు అతి తక్కువ ధరలకే కావలసిన వస్తువులను అందిస్తూ పూర్తి సేవలను డీసెంట్ సర్వీస్ ద్వారా అందిస్తామని నిర్వాహకులు తెలిపారు. మా వద్ద అన్ని రకాల బైకులకు సరస సరసమైన ధరలకే నాణ్యమైన వస్తువులు లభిస్తాయని యాజమాన్యం తెలుపుతుంది. ఈ కార్యక్రమంలో మొహమ్మద్ అబ్దుల్ నుస్రత్, ఎంఏ మాజిద్, మొహమ్మద్ అబ్దుల్ షకీల్ మంచిర్యాల్, షేక్ సాజిద్, ముఖీద్, కలీం, ఫహీం, షాప్ యజమానులు, సిబ్బంది పాల్గొన్నారు.
White and
మా వద్ద నాణ్యమైన స్పేర్ పార్ట్స్ లభించును. జూపిటర్ బెల్ట్ రోలాన్ కంపెనీకి సంబంధించినవి, జెన్యూన్.
next.
రెండవది బజాజ్ చైన్ స్ప్రాకెట్, జెన్యూన్ ఐటమ్. మూడవది రోలాన్ చైన్ స్ప్రాకెట్, రోలాన్ కంపెనీకి సంబంధించింది, genuine item. Castrol engine oil, genuine. అదేవిధంగా స్విస్ స్విస్ కంపెనీ స్విస్ కంపెనీకి సంబంధించిన వైరింగ్ కంప్లీట్. అన్ని బండ్లకు లభించును. నెక్స్ట్
Activa one
Activa రోలాన్ కంపెనీలో స్టార్టర్ మోటార్, ఫైబర్ ఐటమ్, ప్రతి టూ వీలర్ బైక్కు సంబంధించిన ఫైబర్ ఐటమ్స్ కూడా మా దగ్గర జెన్యూన్ లభించును. స్విస్ కంప స్విస్ కంపెనీకి సంబంధించిన జెన్యూన్ అన్ని రకాల కాయిల్స్ టూ వీలర్స్ ఇవి కూడా లభించును.
genuine full pump full pump
genuine Hero fuel pumps, అన్ని రకాల genuine hero spare parts మా దగ్గర లభిస్తాయి.
B S six B S six.
B S six also. Okay.
और करो ये
ఇంకో మా విషయం ఏమిటంటే, నిర్మల్ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు డీసెంట్ సర్వీస్ని సందర్శించి తక్కువ సమయంలో మీ మా వద్ద బైక్ మెకానిక్స్ కూడా ఎక్స్పర్ట్ ఉన్నారు. తక్కువ సమయంలో మీ బైక్ని సరిచేసి మీకు తక్కువ ధరలో అందిస్తారని మేము తెలియజేస్తున్నాము.
తెలియజేసి.